అర ఎకరం భూమిలోని 7-8 రకాల బంతిపూలు సాగు చేస్తున్నటువంటి మోడల్ బంతిపూల ఫామ్ ఇది. ఈ బంతిపూల ఫామ్ను Amrutha Nursery నిర్వాహకులు Guna Shekar Reddy గారు వాళ్ళ నర్సరీ పక్కనే వేసుకొని పెంచుతున్నారు. మొత్తం ఎందుకండి 8 రకాల వెరైటీలు ఎందుకు వేశారు మీరు?
అంటే ఏది బాగా వస్తుంది, ఏది బాగా రాలేదు, బాగా వచ్చేది మాత్రం మేము రైతులకి ఇది బాగుంది అని చెప్తాము. దిగుబడి ఎక్కువ వస్తుంది, క్వాలిటీ ఎక్కువ వస్తుంది, ఒకటికి వస్తే రెండు మల్టిప్లై అవుతుంది. ఆ వెరైటీని మాత్రమే మేము ఎత్తుకుంటాం,
దాన్ని గుర్తించడం కోసం ఇట్లా 4-5 రకాలు వేసుకున్నారు.
చేసుకుంటాం. అవును
సో ఇప్పుడు ఇక్కడ ఇది ఎల్లో వెరైటీ, ఇది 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 ఏంటిది వెరైటీ?
అవును. ఇది ఒక్కలు ఎల్లో, ఇది బాగుంది, ఇది బాగుంది.
వక్కలు ఎల్లో. ఇది బాగుందా మరి? రెడ్ కలర్లో ఏది వెరైటీ?
రెడ్ కలర్లో అష్టగంధ అనే వెరైటీ బాగుంది, అష్టగంధ ప్లస్.
అష్టగంధ. అష్టగంధ ప్లస్ అనేది బాగుంది.
అవును.
సో అది చెప్తున్నారు. ఎందుకంటే నర్సరీ చేస్తున్న క్రమంలో ఏ విత్తనం బాగుందనే విషయాన్ని తెలుసుకోవడం కోసం 7-8 రకాలు వేసుకొని చూసుకుంటాము. అందులో ఏది బాగా ఏ సీజన్కు దిగుబడి వస్తుందో చూసి దాన్ని రైతులకు ఇస్తున్నామని చెప్తున్నారు. ఇందులో ఈ సంవత్సరం తీసుకుంటే మాత్రం వక్కల్ ఎల్లో అనే వెరైటీ బాగా వచ్చింది ఇది పచ్చబంతి పూలలో అని చెప్తున్నారు. వెనకాల రెడ్ కలర్ బంతి పూలు వేసుకున్నారు. అందులో మాత్రం 4-5 వెరైటీలు వేసుకున్న ఒకటి అష్టగంధ ప్లస్ అనేది మంచిది, సైజు రావడం కానీ బరువు తూగడం కానీ బాగుందనేది వారు చెప్తా ఉన్నారు. సో ఈ నర్సరీ వచ్చేసి చిత్తూరు జిల్లా వెంకటగిరి కోట మండలంలోని కారకుంట గ్రామంలో ఉంది. ఇటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ 3 రాష్ట్రాలకు సరిహద్దు ప్రాంతం ఇది. ఇక్కడ ఈ 3 రాష్ట్రాలతో పాటు తెలంగాణలోని అనేక ప్రాంతాలకు కూడా లక్షల సంఖ్యలో మొక్కలను వీళ్ళు గత 10-15 సంవత్సరాలుగా సరఫరా చేస్తున్నామనేది చెప్తున్నారు.